అమెరికా నుంచి చాలామంది అక్రమంగా చొరబాట్లు అని చెప్పని ట్రంప్ తన దేశం నుంచి తరలిపోవాలని నిరుద్యోగ యువతులను, చదువుకున్న స్టూడెంట్ని అందరినీ వెళ్ళిపోమని చెప్పంగా చట్టాన్ని అమలు చేసిండు. ఓకే, మీ దేశంలో ఇల్లీగల్గా ఉన్నవారు అయితే వెళ్ళిపోవాల్సిన అవసరం ఉంది, అది ఏ దేశంకైనా అది హక్కు ఉంటుంది. కానీ విద్యార్థులు, అక్కడ ఉన్న విద్యార్థులు ఏ పాపం చేసిందని చెప్పని వాళ్ళ విద్యార్థులను ఫేక్ డాక్యుమెంట్ల మీద చొరబడి వచ్చి చొరబడతారని చెప్పని వాళ్ళను ఒక నేరస్తులుగా, ఉగ్రవాదులుగా చిత్రీకరించి వాళ్ళు అరెస్ట్ చేసి వాళ్ళకు బేడీలేసి పంపడం ఎంత దారుణ పరిస్థితి. తొంభై వేల మంది గత ఎనిమిది నెలలుగా వాళ్ళు అక్రమంగా ఉందని చెప్పి అరెస్ట్ చేసిండ్రు, అక్కడ ఇక్కడ జైల్లో మగ్గుతుందని చెప్పని పేపర్లో వచ్చింది, జాతీయ మీడియాలో వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ ప్రభుత్వం ఏం చేసింది? విదేశీ శాఖ మంత్రి మంత్రి గారు ఏం చేసిండ్రు? పత్రికలో వచ్చినప్పుడు ఈ రోజు ఇంత దారుణం జరిగితే ఎవరు మాట్లాడడం లేదు. వాస్తవానికి వాళ్ళు చొరబడదారులు ఎట్లా అవుతారు? వాళ్ళు వీసా తీసుకున్నారు, వీసా ఇచ్చిండ్రు, వాళ్ళు స్టాంపింగ్ చేసుకుని వెళ్ళిపోయారు. మీ ఇమిగ్రేషన్ అధికారులు స్టాంపింగ్ చేసిండ్రు, ఎంబసీ స్టాంప్ చేసింది. వాళ్ళు ఎట్లా ఇల్లీగల్ మైగ్రేట్ అవుతారు? ఎట్లా ఇల్లీగల్ చొరబడి? అదే కూడా అమెరికా ఇమిగ్రేషన్ అధికార ఫెయిల్యూర్. అధికారి యంత్రాంగం వాళ్ళ కాలేజీ డాక్యుమెంట్ ఉందా లేదా, కాలేజీకి సొంతమా కాదా చెక్ చేసి వెరిఫై చేసిన అవసరం ఉండే. అది ఫేక్ కాలేజీలు పెట్టుకొని ఫేక్ కాలేజ్ తక్కువ ఫీజులు చెప్పని చెప్పి ఈ యూత్ను అట్రాక్ట్ చేసి వాళ్ళ సర్టిఫికెట్లు తీసుకొని వాళ్ళని స్టడీ చేస్తాం, వాళ్ళ స్టడీ మీద వచ్చి ఉద్యోగం చేసుకొని చెప్పి ఇచ్చిన పర్మిషన్ ఎవరు? అక్కడ అదే స్టూడెంట్స్కి కాలేజీలు, ఆ కాలేజీకి ఎవరు అనుమతి ఇచ్చిండ్రు? America government. వాళ్ళ మీద చర్యలు తీసుకొని వాళ్ళ మీద వాళ్ళ కాలేజీలు రద్దు చేసి వాళ్ళకి ఫైన్ వేసి ఈ విద్యార్థులకు నిజాయితీగా పంపిస్తే బాగుండు. కానీ ఈ జైళ్ళలో పెట్టి పంపుతున్నారు, ఇది అన్యాయం. దీనికి మాట్లాడాల్సిన అవసరం అన్ని జాతీయ పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు కలిసికట్టుగా ఒక వ్యూహం లెక్క ఏదైతే గల్ఫ్ ఉద్యమం మొదలైంది రెండు వేల ఆరులో సెప్టెంబర్లో ఏ రోజైతే రా రాష్ట్రంలో ధర్నా చేసిందో ఆ విధంగా అన్ని పార్టీలకు, అన్ని రాజకీయ నాయకులకు నేను పిలిపిస్తున్నా, మీ రోడ్ల మీద రండి, ధర్నా చేస్తారా, రాష్ట్రంలో చేస్తారా, ఒత్తిడి చేస్తారా, రా బీజేపీ నాయకులకు ఇంటింటికి వెళ్ళి స్టూడెంట్స్ వాళ్ళ ఇంట్లో అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక్కొక్కరిద్దరు కాదు, నిన్న ఎనిమిది వందల ఒక వంద ఎనిమిది మంది వచ్చిందని మీడియా ప్రకారంగా మా మంత్రి షబ్బీర్ అలీ గారు నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పినారు. కానీ తొంభై వేల మంది అరెస్ట్ అయినట్టుగా మాకు ఎనిమిది నెలల కింద తెలుసు. ఇది జాతీయ మీడియాలో తెలిసి వచ్చింది, పత్రికలో ఉన్నది. అప్పటికే మేము మినిస్ట్రీకి రాస్తున్నాము, వాళ్ళు కాపాడండి అని ఏదైనా చేసి అన్ని జిల్లాల మొక్కుతూ వారికి గత పది సంవత్సరాలుగా ఈ మోడీ ప్రభుత్వానికి అక్రమ అరెస్టులు ఉన్నాయి, జైళ్ళలో మగ్గుతున్నారు భారతీయులు, అన్ని రాష్ట్రాల్లో అన్ని దేశాలలో ఉన్నారని చెప్పని చెప్తున్నాము. మా సహచారం వరకు మేము తెప్పిస్తున్నాము. కానీ క్రమంగా చూడలేదు, నిజాయితీగా ఎయిర్పోర్ట్లో విమానంలో వెళ్ళారు. మీ ఇమిగ్రేషన్ అధికారులు కొంతమంది కుమ్మక్కై ఆ ఫేక్ ఫోర్జ్ డాక్యుమెంట్ల మీద చేసి పంపించడం, వాళ్ళు వెరిఫై చేయడం తప్ప వాళ్ళు కాబట్టి బేషరతుగా వారందరినీ విప్పించి తీసుకొచ్చి బాధ్యత భారత ప్రభుత్వం బాధ్యత ఉంది కాబట్టి విమానాలు పెట్టి వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళు నష్టపోయారు కూడా ఇవ్వాలి. వాస్తవానికి ఏదైతే కాలేజీలు వాళ్ళకు ఇచ్చిన వీసాలు ఆ కాలేజీల మీద చర్యలు తీసుకోవాలి, ఆ కాలేజీని రద్దు చేయాలి. ఆ కాలేజీ ఇండియా వాళ్ళయా మరి అక్కడి వాళ్ళయా వెరిఫై చేసి ఇమిగ్రేషన్ డిపార్ట్మెంట్ మొత్తం దాన్ని క్లియర్ కట్ చేసి ఎన్ఐఏ ద్వారా దీన్ని ఎంక్వైరీ చేయించి ఇంటర్పోల్ పోలీస్ ద్వారా ఎంక్వైరీ చేసి వాళ్ళు రద్దు చేసుకుంటూ మొత్తం భారతీయులు అమెరికాలో ఉన్న జైళ్ళలో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో అందరికీ ఎంత ఇబ్బంది ఉన్నారో అందరికీ బేషరతుగా తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.